పిచ్చి వేషాలు కదా ఇంటికి తీపమా పిచ్చి సంతోషాలు మన వెంకుని సబ్ ఇన్స్పెక్టర్ సైనిక రమ్మని ఇవి ఆడ్రస్ వచ్చాయి వచ్చిందా మళ్ళీ నాకు తెలిసే చిన్నప్పుడు వాడు నోట్లో పాల బదులు పోలీస్ విజులు పెట్టుకున్నప్పుడే అనుకున్నాను వాడు కచ్చితంగా పోలీస్ ఆఫీసర్ అయి తీరతాడని ఇదిగో అయ్యాడు ఇంకా చూస్తావే వెళ్ళసం చెప్పుకో టౌన్ వెళ్ళి తీసుకురావాలి నేను ఎందుకండి ఉత్తరంక రాసి పడేస్తే వాడే అవుతారుగా ఉత్తరం రాసే అది సమయానికి అందుతుందనే క్యారింటేమిటి ఒకవేళ అందినా నా దస్తు చూశా అంటే వాడు అవసరం అని చదవడు ఒకవేళ చదివినా వాడు రాడు అందుకని నేనే స్వయంగా వెళ్ళి వాడు అరెస్ట్ చేసి మరి తీసుకొస్తాను ఏదో సంచే ఏమిటలా నవ్వుతావా నవ్వైనా చెప్పు చెప్పైనా నవ్వుతారా అరే నాన్న ఎప్పుడు వచ్చానన్నా ఇప్పుడేరా నిన్ను ఎస్ఐ టర్నింగ్ రమ్మని ఆపస్ వచ్చాయి బయలుదేరా వెంకొద్యోగంలో చేర నేను నా దగ్గర నుంచి తప్పించుకుని వెళ్దాం అనుకున్నావా వెళ్దాం పద ఆ కాఫీ గీఫీ అన్ని ఇక్కడే మళ్ళీ బస్ ఎక్కడ దగ్గర కానీ నాన్న ఓసారి కింద ఇందూరా కాఫీ క కాదు కేఫీకి అంటే దమ్ము కొట్టానుక అన్ని దమ్ములే నాకు కేఫీ కీ కీఫీఏ ఉంట్రా పారిపోవటానికి కుట్టరా బవ్వ ఓ అందుక మరి ముందు చెప్పొచ్చు కదా కదా ఏంటి ఇప్పుడు కూడా ఎక్కువ కట్టవు అమ్మా పారిపోదామనా ఎక్కడ ఎక్కడ తొందరగా ఆర్ని కొడుతున్నాడు తొందరరా లాభం లేదు నా పరిస్థితి చేయదట్టు పోయింది నేను అప్పుడే చెప్పాను బస్ ఎక్కే ముందు వాళ్ళని నీళ్లు తాగుతురా అని చెప్తే ఉన్నావా అమ్మా అమ్మా నువ్వైనా చెప్పమ్మా నాన్నకి నేను పోలీస్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం చేయలేను అంటే వినడం లేదు పైగా చేయాల్సింది బలాత్కారం చేస్తున్నాడు బలాత్కారం చేయడం అంటే రేపు చేయడం రా అంటే సెక్షన్ నూట అరవై ఐదు అయితే అది కాదు అదే బలవంతం చేస్తున్నాడు ఏమిటండి ఉద్యోగం ఎట్లా చేస్తాడు వాడు వాడిష్టం అయితే ఇష్టం వాడిని నువ్వు కనుక వాడు పోలీస్ ఆఫీసర్ చేయాలని నేను కలలు కన్నాను నువ్వు ఇలాంటి కళలు కంటున్నావు అని తెలుసుంటే అసలు నేను పుట్టుండేవాడిని కాను ఏరా నీకు ఎలా వేసింది నాకు బాగా తెలుసు చెప్తా అక్కడ ఆ గోడ మీద ఏం కనిపిస్తున్నాయి ఓ చిన్న పురుగు దాన్ని పట్టుకోవడానికి రెడీగా ఉన్న ఓ బల్లి ఓరు పడుగుతాయి అవి కాదరా వాటి కింద క్రీపూర్వం నాటి రెండు ఫోటోలు ఆ ఫోటోలు ఎవరో తెలుసా ఆ మొదటిది మా తాత ఆ రెండోది మీ తాత అంటే మా నాన్నది మరి ఆ ఫోటోలు పక్కనే ఉన్నాయి మేకులు రెండు బుజ్జి మేకులు ఆ మేకులు ఎందుకో తెలుసా ఒకటి నా ఫోటో తగిలించడానికి రెండోది నీ యూనిఫామ్ తగిలించడానికి కాదురా నీ ఫోటో తగిలించడానికి మన వంశలు అందరూ పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరాల్సిందే మన ఇంటి గోడల నిండా వరసనే మేకులు ఫోటోలు ఫోటోలు మేకులు మేకులు ఫోటోలు ఫోటోలు మేకులు చూపించి నన్ను రెచ్చగొట్టినా మన వంశ చరిత్ర చెప్పి నన్ను బోరు కొట్టినా నేను మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ లో గాక చేరను ఈ హెడ్ కానిస్టేబుల్ సంగతి తెలియదు మర్యాదగా చెప్పిన మాట వినకపోతే అబ్బాబా ఏంటండి మీకు బొత్తిగా ఇంటికి లేక తేడా తెలియకుండా పోయింది వాడు ఎప్పుడనగా ఆనందన్నాడో ఏమో ఆనందనేవరా నువ్వు పదరా స్నానం చేద్దు కానీ పద పెట్టు పెట్టు తిన్న తర్వాత చెప్తా పెంకులు ఎగిరి అర్ధరాత్రి వచ్చి పట్టుకున్నాం పగలైతే మీ అమ్మ చూస్తున్నామని నైట్ డ్యూటీ వేసుకున్నాను వెగ్గు వెగ్గు నా చిట్టివి కదు నా నాన్నవి కదు నా మాట పెద్దరా నిన్ను సబ్ ఇన్స్పెక్టర్ని చేయాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను రా నిన్ను కాకిపట్టలో చూడాలని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను ఇంతే కదా ఈ మాత్రం నాకు నేను ఎస్ఐ కావడం నీకోసం ఇవాటి నుంచి జీవితాంతం మీరు కాకిపట్లే తొడుక్కుంటారు లుంగి కూడా కాకిదే ఓరే ఓరే హలో అరకురా నిన్ను సబ్ ఇన్స్పెక్టర్ ని చేయాలని నీకోసారి బ్యాంక్ ఉద్యోగం ఇంకోసారి ఎల్ఐసి ఉద్యోగం వస్తే ఆ ఆర్డర్స్ నీకు చూపించకుండా చింపేశాను ఆర్డర్ చెప్పేశావా ఎంత ద్రోహం చేసావు నాన్న అంతే కాదురా ఎక్కువ మంది పిల్లల కొడితే నిన్ను చదివించలేనేమోనది నిన్ను ఇన్స్పెక్టర్ గా చేయలేనేమోనది నువ్వు పుట్టిన తర్వాత మాకు మళ్లీ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నాను నువ్వు పొడగవడం కోసం నీ చేత కాల్షియం బిడ్డలు తినిపించాను మన వంశంలో తొలి ఇన్స్పెక్టర్ అయ్యానన్న ఘనత నీకే దక్కాలని నాకు ఎస్ఐగా ప్రమోషన్ వచ్చిన నువ్వు ఈ విషయంలో ఎంత బాధపడుతున్నావో తెలియక నేను ఈ మాట కాదన్నా తండ్రి మాట కోసం ఆ రామచంద్రుడు కీకారణ్యాలకు వెళ్ళాడు ఈ తప్పి మాట కోసం నేను కాకీవనానికి పెడతా పెడతాను సార్ వెనకున్నారు సారీ సార్ వైపు లే చెప్తో పట్టుకోవాలి ఏ సార్ లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోవాలి లెఫ్ట్ ఏ సార్